U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు వీళ్ళు ఇంకా వీళ్ళు ఇలా మాట్లాడేటటువంటి తీరు విధానం చూస్తూ ఉంటే కనుక వీళ్ళకి ఎక్కడ కనువిప్పు కలిగి ఏదో మార్పు వచ్చేటట్టు నాకు అనిపించట్లేదు. వీళ్ళకి డైరెక్ట్గా ఏదైతే శిక్ష పడాలో ఆ విధంగా శిక్ష వేస్తే, ఎందుకంటే పబ్లిక్గానే ఒప్పుకున్నారు కాబట్టి మరి ఇది కుర్రతనం, పిచ్చితనం, మొండితనం, ధైర్యం ఏంటో మరి నాకు తెలియదు. ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ ఏదైనా మాట్లాడుకుంటే ఈ పేర్లు లేనటువంటి ఇద్దరు ఆడపిల్లల గురించి మనం మాట్లాడుకోవాలి మేడం. ఎందుకంటే ఈ ప్రోగ్రాము పబ్లిక్ అయ్యి ఈ వీడియో వైరల్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆడపిల్లలు ఈ రోజుల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలంటే, నీకు బాయ్ ఫ్రెండ్ లేడమ్మా అనేటటువంటి, బాయ్ ఫ్రెండ్ లేడా అనేటటువంటి మాట బయటకు చెప్పుకోవటానికి సిగ్గుపడేటటువంటి లోకం ఈ రోజుల్లో ఉన్నారు. లేదు సార్, మాకు కంపల్సరీ బాయ్ ఫ్రెండ్ ఉండాలి, మాకు చదువు ఎలా ఉందో, చదువు ఉన్నా లేకపోయినా, పరీక్ష రాసినా రాకపోయినా, కాలేజీకి వెళ్ళినా వెళ్ళకపోయినా మాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలి. అదేంటంటే ఒక సింబల్ అయిపోయింది. సరే తప్పులేదు, వయసు కాబట్టి బాయ్ ఫ్రెండ్ పెట్టుకోండి, లవ్ చేయాలంటే లవ్ చేసుకోండి. కానీ ఎక్కడో చోట ఏదో ఒక గీత అన్నది ఉంటుంది కదమ్మా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాక నేను ఒక ఈక్వేషన్ చెప్పాను, ఆ ఈక్వేషన్ వల్లే ఈరోజు వీళ్ళు ముగ్గురు ఇలా మాట్లాడుతున్నారు. అంటే ఏంటంటే మీరు ఒత్తి ఇక్కడ వెలిగిస్తే బాంబు అక్కడ పేలుతుంది అనమాట, అంతే సింపుల్. ఎవరు మొదలు పెట్టారు ఇది? ఎందుకు ప్రేమ అనేటటువంటిది? ఎందుకు ప్రేమించేటటువంటి పట్టుమని ఆరు నెలల లోపల శారీరకపరమైనటువంటిది ఎందుకు అలా
నేనైతే వెళ్ళి ఆయనకు ప్రపోజ్ చేయలేదు కదా సార్, అతనే కదా వెంబడ పడ్డాడు, హ్యాండ్స్ కట్ చేసుకున్నారు.
నాన్న మాట్లాడనివ్వండి, లాస్ట్లో మాట్లాడు.
కాదు నాన్న. ఇప్పుడు సి ఇప్పుడు మీరు ఏ విధంగా ప్రపోజ్ చేసుకున్నారు, ఎవరు ముందు ప్రపోజ్ చేసుకున్నారు, ఎవరు వ్యాలంటైన్స్ డేకి గులాబ్ పువ్వు ఇచ్చారు అనేది నాకు అనవసరం. నేను చెప్పేటటువంటిది ఏంటంటే ఒకే ఒక ఈక్వేషన్, మీరు అందరూ ప్రేమించుకుంటున్నారు, కానీ ప్రేమకి ఎక్కడో ఒక హద్దు అనేటటువంటిది ఉంటుంది కదా. మీరు I love you I love you అని అనుకున్నప్పుడు ఈ దొంగలు ఎవరైతే కనుక మన ఎదుర్కొంటూ ఉన్న ఈ ముగ్గురు దొంగలు ఎవరైతే ఉన్నారో ఇలా చేస్తారని చెప్పి మీరు ఎక్కడన్నా గమనించారా, ఊహించుకున్నారా? ఊహించలేదు. ఎందుకు ఊహించలేదు అంటే కనుక మీకు ఆలోచన అనుభవం లేదు కాబట్టి, మీకు ఆ విధమైనటువంటి విధంగా చేస్తారు అనేటటువంటిది లేదు కాబట్టి, ప్రేమ అనేటటువంటిది కళ్ళు కప్పేస్తుంది కాబట్టి వీళ్ళు ఆ టైంలో దేవుళ్ళ కింద కనిపిస్తారు. వాళ్ళు మాట్లాడేటటువంటి బంగారము, బుజ్జి, కొండ అనేటప్పటికి మీరు కొండెక్కి కూర్చుంటారు, వెనక ముందు చూడరు, ఏ రూమ్ పడితే ఆ రూమ్లోకి వెళ్ళిపోతారు, ఏ బొక్కలో ఏది ఉందో చూడరు, ఆడు వీడియోలు తీస్తారు. ఇలాంటివి శతకోటి ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఈరోజు మీరు బ్రతికి బట్ట కట్టి ఈ వేదిక మీదకి వచ్చి మాకు కంప్లైంట్ చేశారు, మీకు శతకోటి వందనాలు. ఎందుకంటే ఈ ముగ్గురిని కలిపి జైల్లో బొక్కలో వేస్తే కనుక బహుశా ఏంటంటే మీ ఎంతమంది మీలాంటి ఆడపిల్లలు ఇలాంటి వాళ్ళ చేతుల్లో సఫర్ అయ్యారు అనేటటువంటి, ఎందుకంటే క్లియర్ కట్గా వాళ్ళు ఫోన్లు ఇవ్వట్లేదు. ఓన్లీ మీ ఇద్దరు ఒక్క వీడియోస్ ఉంటే కనుక వాళ్ళు ధైర్యంగా ఫోన్లు ఇచ్చే ఉండేవారు. ఎందుకంటే ఆ ఫోన్లో దొరికేది అదే వీడియో, మా ఫోన్లో కూడా దొరికేది అదే వీడియో అని చెప్పి ఫోన్లు ఇచ్చేవారు. వీళ్ళు ఫోన్లు ఇవ్వట్లేదంటే దాని అర్థం ఏంటంటే కనుక అందులో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. అందులో ఎంతమంది ఆడపిల్లలు బతుకున్నారు, అందులో ఎంతమంది ఆడపిల్లలు సూసైడ్ చేసుకున్నారు అనేటటువంటిది నాకుండే ప్రధానమైనటువంటి భయం. ఈరోజు మీరు ఒక మాట అన్నారు ఇందాక, సార్ మీ మేము మీ దగ్గర ధైర్యం తెచ్చుకుని ఇక్కడికి వచ్చి ఉన్నాం సార్, మేము సూసైడ్ చేసుకోబోయాం అని అన్నారు. మీరు అంటున్నారు ఎంతమంది చేసుకున్నారు ఆడపిల్లలు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ విధమైనటువంటి ఎప్పుడైతే కనుక ఈ మీడియా తర్వాత ఎప్పుడైతే కనుక ఈ గ్యాడ్జెట్స్ రోజు రోజుకి ఆ కెమెరా ఇంత చిన్నది అయిపోతుందమ్మా.
మనం వాడేటటువంటి కెమెరాలు ఇంతింత కెమెరాలు అయిపోతున్నాయి. ఎవడు ఏ మూల నుంచి ఏ ఫోటో పెడుతున్నాడో, ఏ కెమెరా పెడుతున్నాడో, ఎక్కడ వీడియో రికార్డింగ్ చేస్తున్నాడో తెలీదు. అది కాస్త ఏ విధంగా వాడుకుంటున్నారు, డబ్బులకు వాడుకుంటున్నారా, బ్లాక్మెయిల్ వాడుకుంటున్నారా మనకు తెలియట్లేదు. అలాంటప్పుడు ఏం చేస్తాం? కెమెరాలు ఫోన్లు బ్యాన్ చేయండి అని అనగలమా? అనలేం. మనం ఆడపి మీరు ఆడపిల్లలాగా మీరు జాగ్రత్త పడాలి. ప్రేమించటం తప్పులేదు, ఆ ప్రేమించిన వాడిని రేపొద్దున పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకోవటం తప్పులేదు. ఈ శారీరక పరమైనటువంటి వాంఛ ఏంటి? ఎందుకు అది ఒక హాబీ ఎందుకు అయిపోయింది? ప్రేమించినటువంటి వాడితో ఎంత తొందరగా ఫిజికల్గా కలవాలి అనేటటువంటిది వాడు బలవంతం పెట్టాడో, బలాత్కరించాడో, ఇంకో విధంగా ఉన్నాడో దూరం పెట్టండి, ఆ అంశాన్ని నుంచి దూరం పెట్టండి. వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోవటం ఏంటి? ఎప్పుడు కూడా known area is a safe area అని మనం అంటూ ఉంటాం. మనం తెలిసినటువంటి వాతావరణం ఎప్పుడు ఎంచుకోండి మీ జీవితాల్లో అంటూ ఉంటాం. తెలియనటువంటి ప్రదేశాలకు వెళ్ళకండి అంటాం, నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకండి అంటాం. అబ్బాయిలు ఉండేటటువంటి ఇలాంటి రూమ్స్కి వెళ్ళొద్దు అని మనం చెప్తూ ఉంటాం. ఎందుకు చెప్తూ ఉంటాం? మీలాంటి అమ్మాయిల గురించి. పట్టుమని ప్రేమించి ఒక ఆరు నెలలు అవ్వలేదు, అప్పుడే వాళ్ళు రూమ్స్కి వెళ్ళిపోవటాలు, అప్పుడే వాళ్ళతో శారీరకంగా కలిసిపోవటాలు, తల్లిదండ్రులు తెలియకుండా ప్రవర్తించటాలు, ఆ తర్వాత అలా చేసేసేమే అనేటటువంటి గిల్ట్తో ఉండటము, ఆ బాధతో ఉండటము, ఏమైనా తప్పు చేసామా అనేటటువంటి బాధతో ఏమవుతుందంటే కనుక అటువైపు నుంచి వచ్చినటువంటి మెసేజ్ ఏదైతే వచ్చిందో, ఎందుకు వచ్చింది, వీడు ఎందుకు పంపించాడు, దీన్ని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే ఏమవుతుంది అనేటటువంటి ఆలోచన మీకు రాలేదు. అట్లీస్ట్ ఎవరితో అయితే కనుక మీరు శారీరకంగా కలిసారో వాడికే ఫోన్ చేసి ఫస్ట్ తెలుసుకోవాలనేటటువంటి బేసిక్ కాన్ కామన్ సెన్స్ కూడా మీకు ఆ టైం అప్పుడు రాలే. మేడం ఇది ఇదంతా కూడా ఏంటంటే ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ యాంటీ సోషల్ మేడం. అంటే బేసికలీ ఏఎస్పీడీస్ అంటూ ఉంటాం, యాంటీ సోషల్ పర్సనాలిటీస్ అంటాం. ఎందుకు ఏఎస్పీడీ అంటారు డాక్టర్ గారు అంటే కనుక, హత్యలు మానభంగాలు చేసేటటువంటి వాళ్ళే యాంటీ సోషలా, అంటే దొంగతనాలు చేసే వాళ్ళే యాంటీ సోషలా, రౌడిజం చేసి రోడ్ల మీద అరాచకం చేసేటటువంటి యాంటీ సోషల్ అంటే కనుక ఎవరికైతే కనుక కనికరం అనేటటువంటిది లేదు, ఎవరైతే కనుక వాళ్ళు తప్పు చేసిన తర్వాత ఇక్కడ ధైర్యంగా కూర్చుని వాళ్ళ తప్పుని సమర్థించుకుంటారో, ఎవరికైతే కనుక పెద్ద చిన్న లేకుండా లా అనేటటువంటి అంశాలు బాధ బందీ అనేటటువంటి లేకుండా ధైర్యంగా కళ్ళల్లో చూస్తూ ఈరోజు మేము ఇలాగే చేస్తాం, మీరు ఏం చేస్తే అది చేసుకోండి అని అంటారో వాళ్ళని యాంటీ సోషల్ అని అంటూ ఉంటాం. ఇది యాంటీ సోషల్ ట్రైట్స్ అనమాట. ఇక్కడ ఒక పక్క నుంచి ఆడపిల్లలు మేము చచ్చిపోబోయాము అనేటటువంటిది ఏది, ఒకడు ఆరు నెలలు తిరిగాడు, ఇంకొకడేమో వచ్చి సంవత్సరం పాటు తిరిగినటువంటి ప్రేమ అనేటటువంటి వాళ్ళు ఈరోజు ఆ అమ్మాయిల యొక్క మనసు కూడా తెలుసుకోకుండా మీరు సస్తే చావండి మాకు అనవసరం, మీదైతే మాత్రం మీరే తప్పు చేశారు, మీరే మా రూమ్స్లోకి వచ్చారు, మీకే మేము డబ్బులు ఇచ్చాము, మీరే మా ఫోన్లు పట్టుకెళ్ళిపోయారు అని చెప్పి తిరిగి వాళ్ళ మీద అబండం వేయటంతో ఏమవుతుందంటే ఇలాంటి తప్పులో ఇరుక్కున్నటువంటి ఆడపిల్లలు ధైర్యంగా వెళ్ళి కంప్లైంట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వాదన విన్నారు కదా, బహుశా ఏంటంటే ఇదే వాదన బయట చాలామంది ఆడపిల్లలు భయపడుతూ ఉంటారు. అమ్మో వాడితో వాలంటరీగా మనం వెళ్ళాము, మనం ఏమి అక్కడ ఆడేం నన్ను బలాత్కరించలేదు, I agreed for that This thing అని అనేటటువంటి ఆలోచన వచ్చేటప్పటికి ఆడపిల్లలు ఏమనుకుంటారంటే కనుక వాడిదేం తప్పు, వాడిది ఫిఫ్టీ పర్సెంట్ తప్పు ఉంటే నాది కూడా ఫిఫ్టీ పర్సెంట్ తప్పే, లేదంటే రేపు పొద్దున ఏదైనా పెద్దల మధ్యన కానీ లేదంటే ఏదైనా లా సిస్టంలో కూర్చుంటే కనుక వాడి మీద తక్కువ అభాండం పడుతుంది, ఒక ఆడపిల్లగా నా మీదే తక్కువ అభాండం పడుతుంది, మా అమ్మ నాన్న ఊరేసుకుని చచ్చిపోతారు, అసలే తెలియకుండా దొంగతనంగా చేస్తున్నాం అని చెప్పి వీళ్ళు కంప్లైంట్ చేయరు అనమాట. కాబట్టి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి క్రూరత్వంగా ఆలోచించి ఇంత భయంకరంగా ఆలోచించేటటువంటి వాళ్ళు ఎక్కడన్నా ఉంటుంది. మీడియా జ్ఞానం అనేటటువంటిది పెరిగిపోతుంది, గ్యాడ్జెట్ యూసేజ్ అనేది పెరిగిపోతుంది, సోషల్ మీడియా అనేది విచ్చలవిడిగా పెరిగిపోతుంది. అలాంటప్పుడు మనం ఎంత కౌన్సిలింగ్ చేసినా కూడా పనిష్మెంట్ అనేటటువంటిది ఇలాంటి వాళ్ళకి ఈరోజు బహిరంగంగా ఇక్కడే ఇచ్చి పోలీస్ స్టేషన్కి పంపించడం అనేది ఒక ఎత్తు. ప్రధానంగా ఇటువంటి ఆడపిల్లల్ని మనం కౌన్సిల్ చేయటం అనేది కూడా ఇంకో ఎత్తు మేడం. ఆ ప్రేమ అనేటటువంటి మొత్తం ఏంటంటే ఏం తప్పు చేస్తున్నాం అనేది తెలియకుండా చేస్తుంది కాబట్టి వీళ్ళకి ఆ కంట్రోల్స్ నేర్పించడం అనేది చాలా important.
Thank you sir.
Okay.
Ramya madam.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app. అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.